శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రాశస్త్యం. హిందువులకు ఎంతమంది దేవుళ్ళున్నా వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యం వేరు. మన దేశంలో Tirumala గురించి తెలియని వారు కానీ, మన రాష్ట్రంలో Tirumala కు వెళ్ళని వారు గాని అతి తక్కువ మంది అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అలాంటి Tirumala గురించి, అక్కడ వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడి గురించి తెలియని గాథలెన్నో ఉన్నాయి. Tirumala చరితామృతం దానిలోని ఒక ఆసక్తికరమైన భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Tirumala శ్రీవారి ఆలయంలోని గర్భగృహంలో ఈనాడు మనం చాలా విగ్రహాలు చూస్తాం. అయితే లోపల ఎన్ని విగ్రహాలున్నా అక్కడ జరిగేది మాత్రం ఏకమూర్తి పూజే. అంటే పూజా నైవేద్యం కైంకర్యాలన్నీ ధ్రువబేరానికే. ధ్రువబేరం అంటే మూలమూర్తి శిలా విగ్రహం, ఎవ్వరూ ప్రతిష్ఠించింది కాదు. పద్మపీఠంపై ఉన్న అచల ప్రతిమ. ఈ విగ్రహం గురించి మొదట శంఖరాజు భగవంతుని ఆజ్ఞగా తాను భగవంతుని ఎలా చూశాడో అలాగే విగ్రహం చేయించాడని, తర్వాతి కాలంలో నిషాదునికి వరాహస్వామి శ్రీనివాసుని వృత్తాంతం తెలిపి తొండమానుని సాయంతో ఈ విగ్రహాన్ని పుట్టలో నుంచి తీయించి ఆలయం కట్టించమన్నాడని, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం తర్వాత తొండమానుడు కట్టించిన మూడు ప్రాకారాల రెండు గోపురాల ఏడు ద్వారాల ఆలయంలో శ్రీనివాసుడుండేవాడని, యోగులకు దేవతలకు తపస్సంపన్నులకే కనపడేవాడని, అప్పుడే బ్రహ్మదేవుడు భగవంతుని అర్చామూర్తిగా కలియుగాంతం వరకు ఇక్కడ ఉండి పాపులను ఉద్ధరించి వారి పాపాలు నాశనం చేసి లోకాలను రక్షించమని కోరాడని, అలాగే బ్రహ్మ ప్రార్థన మన్నించి స్వామి అర్చామూర్తిగా శ్రీ వెంకటాచలంపై ఉన్నాడని పురాణాలలో ఉంది. ప్రస్తుత Tirumala శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ఆగమాతీతం. వైఖానస పాంచరాత్ర శైవ శాక్తేయ ఆగమాలలో ఏ దేవతామూర్తి ఎలా ఉండాలి, నిల్చున్న మూర్తి ఎలా ఉండాలి, కూర్చున్నటువంటి మూర్తి ఎలా ఉండాలి, శయనమూర్తి ఎలా ఉండాలి, అసలు vishnu విగ్రహాలు ఎలా ఉండాలి, అవతార రూపాలు ఎలా ఉండాలి, వాటి పరిమాణాలు, ఆయుధాలు, అలంకారాలు ఎలా ఎలా ఉండాలన్న నిర్ణయం చేయబడింది. కానీ శ్రీ శ్రీనివాస విగ్రహం ఏ ఆగమాల్లో చెప్పిన ఏ విగ్రహంలాగానూ లేదు. అంటే ఈ విగ్రహం ఆగమాలు పుట్టక ముందు నుంచి ఉందని గ్రహించాలి. పూజా విధానం జరగాలి కనుక తన పూజ వైఖానస ఆగమం ప్రకారం జరగాలని భగవంతుడే ఆదేశించినట్టు పురాణం చెబుతోంది. అలాగే ప్రాచీన కాలం నుంచి ఈనాటి వరకు వైఖానస పూజా విధానమే కొనసాగుతోంది. శ్రీనివాసుని కుడి వక్షస్థలంలో శ్రీదేవి ఉంది. నాలుగు చేతులలో రెండు పైకెత్తినట్టు, అంటే ఆయుధాలు పట్టుకోవడానికి అన్నట్టు అన్నమాట. మూడవది వరదహస్తం, నాలుగవది కటిహస్తం. అతికించిన బంగారు శంఖుచక్రాలు పైకెత్తిన చేతులకుంటాయి. పాదాలు ఆశ్రయించమని చూపుతున్నట్టుగా వరదహస్తం. అలా ఆశ్రయించిన వారికి ఈ సంసార సాగరం కటిలోతే అని సూచించేలా కటిహస్తం. మరి ఈ మూర్తికి ధనస్సు ఏది? శిలప్పదిగారంలో ఈ మూర్తి వర్ణన ఇస్తూ భుజాల దగ్గర అమ్ములపొది, ధనస్సు ఎల్లప్పుడూ ధరిస్తుండటం వలన కలిగినటువంటి ఒరిపిడికి పడిన చారలు విగ్రహానికి ఉన్నాయని చెప్పబడింది. పురాణ కాలంలో చోళ చక్రవర్తికి తన ఆయుధాల ఐదు ఇచ్చినట్టు చెప్పబడింది. ఈ ధనస్సు ధరించే సూచన కృష్ణావతారానికి ముందు తన రామావతారాన్ని సూచించేదిగా ఉంది కనుకనే గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వరుని ఐదు మూర్తులు కాక రామకృష్ణుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ స్వామికి జరిగే సుప్రభాతం మేల్కొలుపు నుంచి అర్చనలు, సహస్రనామార్చనలు, మంత్రపుష్పాలు అన్నిటిలో విష్ణుపరంగానే కాక అవతార రూపాలలో రామకృష్ణావతార విశేష ఘటనా ప్రశస్తి చాలా ఉంది. ఇది రామావతారానికి కృష్ణావతారానికి ఈ అర్చారూపానికి పూర్తి సంబంధం ఉందని, భేదం లేదని చూపడానికి నిదర్శనం అన్నమాట. ఈ ధ్రువ బేరం అంటే మూల విగ్రహానికి మెడలో ఎప్పుడూ కూడా తీయని కౌస్తుభహారం ఉంటుంది. చేతులకు విగ్రహంలో నాగాభరణాల చిహ్నాలు లేవు. బంగారు నాగాభరణాలే అలంకారంగా వేస్తారు. పురాణ కాలంలో శ్రీనివాసుని వివాహ సమయంలో రెండు నాగాభరణాలు ఆకాశరాజు అల్లునికి బహుకరించినట్టు భవిష్యోత్తర పురాణం చెబుతోంది. కానీ ఇప్పుడున్న నాగాభరణాలు అవి కావు. ఒక నాగాభరణాన్ని గజపతి వీరనరసింహరాయలు చేయిస్తే రెండవది రామానుజులు చేయించారని చారిత్రక ఆధారాలు. ఆగమ ప్రకారం ధ్రువ బేరానికి అనుబంధంగా ఉండే విగ్రహాలు కౌతుక బేరం, స్నపన బేరం, ఉత్సవ బేరం, చివరిగా బలిబేరం. విగ్రహాలు ఆగమాల్లో చెప్పినట్లుగా లేకపోయినా గర్భగృహంలో ఉన్నాయి. ప్రతిరోజు స్నపన మండపంలో రాత్రి ఏకాంత సేవ అంటే పవళింపు సేవ జరిగేది భోగ శ్రీనివాసునికే. బంగారు ఊయల పరుపు మీద స్వామికి నేతితో వేయించిన జీడిపప్పు నైవేద్యం పెట్టి అన్నమయ్య వంశం వారు లాలిపాడుతుండగా తరిగొండ వేంగమాంబ ముత్యాల హారతిస్తుండగా స్వామివారు శయనిస్తారు. చూసారా ఎంత ఆశ్చర్యంగా, ఎంత అద్భుతంగా, ఎంత అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని సూచనను కూడా మాకు అందించడం. అందిస్తారు కదూ.